అతను దేవుడా, రాక్షస సంహారకుడా, లేక కోపంతో కంపించిన కాలమా? ఒకే ఒక్కడు 21 సార్లు క్షత్రియ వంశాన్ని నశింపజేశాడు. అతడే చిరంజీవి శ్రీ మహావిష్ణువు ఆరవ అవతారం Parusuramudu. Parusuramudu భృగు మహర్షి వంశంలో జన్మించాడు. తండ్రి పేరు జమదగ్ని మహర్షి, తల్లి పవిత్రతకు ప్రతీక అయిన రేణుకాదేవి. పరశురాముడి అసలు పేరు రాముడు. కానీ అతని చేతిలో ఎప్పుడూ ఉండే పరశు, పరశు అనగా గొడ్డలి వల్ల అతడు ప్రపంచానికి Parusuramudu అయ్యాడు. చిన్న వయసులోనే అతనిలో కనిపించిన శక్తి సాధారణ మానవుడి శక్తి కాదు, అది దేవతలకే భయపెట్టే శక్తి. Parusuramudu ఘోరమైన తపస్సు చేశాడు. హిమాలయాల్లో మంచు తుఫాన్ల మధ్య కేవలం ఒక్క లక్ష్యం కోసం, అది శివుని దర్శనం కోసం. శివుడు ప్రత్యక్షమయ్యాడు. పరశురాముడికి భక్తికి మెచ్చి అజేయమైన ఆయుధ విద్య, అమితమైన శక్తి, దివ్యమైన పరస్సును ఇచ్చాడు. ఆ రోజు నుంచే Parusuramudu ఓ సాధారణ బ్రాహ్మణుడు కాదు, దేవతలకే యోధుడు. ఒకరోజు జమదగ్ని మహర్షి తన తపోశక్తితో రేణుకాదేవి మనసులో క్షణికమైన చంచలతను గమనిస్తాడు. కోపంతో తన కుమారులకు ఆజ్ఞ ఇస్తాడు, మీ తల్లిని సంహరించండి అని. అందరూ వెనుకాడారు. కానీ Parusuramudu తండ్రి ఆజ్ఞనే ధర్మంగా భావించాడు. ఒక్క క్షణంలో తల్లి శిరస్సును నరికాడు. తండ్రి ప్రసన్నుడై వరం అడగమన్నాడు. Parusuramudu అడిగింది ఒక్కటే, నా తల్లిని తిరిగి జీవింపజేయండి అని అడిగాడు. అమ్మ తిరిగి జీవించింది. కానీ ఆ ఘటన పరశురాముడి జీవితాన్ని శాశ్వతంగా మార్చివేసింది. రాజు కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షిని అవమానించి చివరికి హత్య చేశాడు. అది పరశురాముడిలో భయంకరమైన అగ్నిని రేపింది. నదులు రక్తంతో నిండాయి, పర్వతాలు కంపించాయి, దేవతలు కూడా భయపడ్డారు. అయినా అతడు ఆగలేదు. అది కోపం కాదు, అది అధర్మంపై యుద్ధం.
భారత భూమి సృష్టి మీకు తెలుసా? కేరళ భూమిని సముద్రము నుంచి బయటకు తీసుకువచ్చింది Parusuramudu. తన పరశును సముద్రంలో విసిరి సముద్రాన్ని వెనక్కి నెట్టాడు. అక్కడే పుట్టింది పరశురామ క్షేత్రం, అనగా కేరళ. అందుకే కేరళను ఇప్పటికీ గాడ్స్ ఓన్స్ కంట్రీ అంటారు. Parusuramudu భీష్ముడికి గురువు. కానీ భీష్ముడు అతని మాటను తిరస్కరించడంతో ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. రోజులు తరబడి పోరాడినా ఎవ్వరూ గెలవలేకపోయారు. అది చూపించింది ఒక్కటే, పరశురాముడి శక్తికి సమానమైన వాడు లేడు. Parusuramudu ఇప్పటికీ జీవించి ఉన్నాడు. చిరంజీవుల్లో ఒకడు. కలియుగంలో కూడా ధర్మాన్ని కాపాడేందుకు అతడు ప్రత్యక్షమవుతాడని విశ్వాసం. అతడు కోపం కాదు, అతడు శిక్ష కాదు, అతడు న్యాయం, అతడు ధర్మం. అధర్మం ఎక్కడ పెరిగితే అక్కడ పరశురాముడి పరశు మోగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.